Hi guys, welcome back to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో vlog చేస్తున్నానండి. ప్రతి ఇంట్లో ప్రతిరోజు ఆడవారికి ఉండే పనులు my morning vlog చేస్తున్నానండి. ఓకేనా గాయస్? రండి గాయస్ చూసేద్దాం. గాయస్ ఇదిగోండి, ఇక్కడ నేను 6:30 అయిందండి మార్నింగు. నేను ఒక 6కి లేసానండి. కొన్ని పనులు ఉంటాయి కదా, బెడ్షీట్స్ మడత పెడతాం, అవన్నీ చేసేసుకున్నాను. 6:30 నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశానండి. ఇదిగోండి గాయస్, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను గ్యాస్ బండ అంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని షింకులో అంట్లు వేసేసుకున్నాను గాయస్. ఓకేనా? ఈ అంట్లన్నీ వేసేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను. ఓకేనా గాయస్? గాయస్ అలాగే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఇల్లు చిమ్ముతున్నాను గాయస్. ఇక్కడ చూసారా, ఇదంతా ఇల్లు అనేది నేను మ్యాప్ చిమ్మేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫస్ట్ అంట్లు గ్యాస్ బండ అంతా క్లీన్ చేసేసుకుని అంట్లు షింక్లో వేసుకుని తర్వాత ఇల్లు చిమ్ముకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి గాయస్, ఇక్కడ ఇదంతా నేను అన్ని రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అక్కడ డస్ట్ వస్తుంది కదా, ఆ డస్ట్ని ఒక చాట్లో వేసేసుకుంటున్నాను గాయస్. అవి అయితే బయట పడేస్తాం. ఓకేనా గాయస్? ఇక్కడ నేను డిషెస్ వేసాను కదా, ఈ డిషెస్ మనం క్లీన్ చేసుకుందాం. ఓకేనా గాయస్? గాయస్ ఇక్కడ నేను 2 వర్క్స్ చేస్తే 2 వర్క్స్ మా మమ్మీ చేస్తుంది, ఇద్దరం షేర్ చేసుకుంటాం గాయస్ వర్క్స్. ఓకేనా గాయస్? ఇదిగోండి, అక్కడ మా మమ్మీ చిమ్మింది, అందుకే ఇక్కడ నేను డిషెస్ అనేది క్లీన్ చేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా ఫస్ట్ వాటర్తో నానబెట్టుకోవాలి గాయస్ డిషెస్ అన్నిటిని. ఆ తర్వాత ఈ డిషెస్ అన్నిటిని క్లీన్ చేసుకోవాలి గాయస్. ఇదిగోండి, ఫస్ట్ నేను సోప్ పెట్టేస్తున్నాను గాయస్. ఓకేనా? ఈ విధంగా డిషెస్ అన్నిటిని మనం నీట్గా క్లీన్గా వాష్ చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను మీకు. ఈ విధంగా చేసుకోవాలండి. చూడండి గాయస్, ఇక్కడ మేము డిషెస్కి వచ్చే షబీనా పౌడరు లేదా డిష్ వాష్ చేసుకునే సోపు, స్క్రబ్బు అవి యూజ్ చేసుకుంటాం గాయస్. ఇవి చూడండి, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఫస్ట్ నానబెట్టుకోవాలి డిషెస్ని, ఆ తర్వాత మనము వీటిని క్లీన్ చేసుకోవాలి గాయస్. ఓకేనా? లాస్ట్లో చూపిస్తాను ఉండండి. ఓకేనా గాయస్? ఇలా కొన్ని డిషెస్ని తోముకుంటూ అలాగే మధ్య మధ్యలో డిషెస్ అన్నిటిని క్లీన్ చేసేసుకోవాలి గాయస్, లేకపోతే సబ్బు అనేది అంటుకుపోతుంది డిషెస్కి. అందుకే నేను మధ్య మధ్యలో క్లీన్ చేసేస్తాను. ఒక 2-3 డిషెస్ తోమేసి మళ్ళీ క్లీన్ చేసేస్తాను గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా నీట్గా మనం క్లీన్ చేసి పక్కన పెట్టేస్తున్నాను గాయస్. చూసారా గాయస్, ఈ విధంగా డిషెస్ అన్నిటిని మనము వాష్ చేసేసుకోవాలి. ఓకేనా గాయస్? మీకు నేను లాస్ట్లో చూపిస్తాను ఉండండి, మరి లేకపోతే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. ఓకేనా గాయస్? ఇవే కాదు గాయస్, వంట అయిపోయిన తర్వాత ఒక ట్రిప్ పడితే ఎక్కువ మంది ఇంకా ఇంట్లో ఉంటే మధ్యాహ్నం afternoon morning section, morning tiffin అయిపోయిన తర్వాత కాఫీ, అలాగే మళ్ళీ మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత అలాగే ఈవినింగ్ కాఫీ, మళ్ళీ ఈవినింగు స్నాక్స్ తినేటప్పుడు అలా ఎన్నో డిషెస్ అనేది ఇంట్లో లేడీస్కి ఎక్కువ పడుతుంటాయి గాయస్ కొన్నిసార్లు. ఓకేనా? నైట్ టైం కూడా కొంతమంది డిషెస్ క్లీన్ చేస్తుంటారు. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా అన్నిటిని క్లీన్ చేసుకోవాలి గాయస్. చూసారా గాయస్, లేడీస్కి మార్నింగ్ ఇంట్లో ఎంత వర్క్స్ ఉంటుందో. ఇవన్నీ చేసుకొని తర్వాత వంట చేసి అందరికీ కాఫీలు టీలు అన్నీ ఇచ్చి అన్ని వర్క్స్ అన్నిటిని లేడీసే చేస్తారు గాయస్. చూసారా, మార్నింగ్ మార్నింగే వర్క్స్ అనేది ఏ లేడీస్కి ఉంటాయి. లేడీస్ ఏ ఎక్సర్సైజెస్ చేయాల్సిన అవసరం లేదు గాయస్, ఇవే చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ పనులతోనే ఎక్సర్సైజ్ అయిపోతుంది లేడీస్కి. చూసారా గాయస్, ఈ విధంగా డిషెస్ అన్నిటిని మనము క్లీన్ చేసుకోవాలి గాయస్. ఉండండి, మీకు నేను లాస్ట్లో చూపిస్తాను అన్నిటిని క్లీన్ చేసేసి, లేకపోతే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది గాయస్. ఓకేనా? ఇంకా కొన్ని సందర్భాల్లో ఇవి 45% గాయస్, ఇంకా ఎక్కువ డిషెస్ పడుతూ ఉంటాయి ఇంట్లో వంటలు ఎక్కువ అయ్యే కొంది. ఓకేనా గాయస్? చూసారా, ఇలా మనం క్లీన్ చేసుకుంటూ డిషెస్ అని వాష్ చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం డిషెస్ని వాష్ చేసుకోవాలి గాయస్. చూసారా గాయస్, ఈ విధంగా డిషెస్ అన్నిటిని క్లీన్ చేసేసుకొని అలాగే షింకును కూడా క్లీన్ చేసేసుకున్నాం గాయస్. అక్కడ కొంచెం డస్ట్ వస్తుంది కదా, ఆ డస్ట్ను కూడా తీసేసి నేను బయట పడేసి దానికి వెళ్ళాను గాయస్. ఓకేనా? ఈ విధంగా అన్నిటిని క్లీన్ చేసేసుకోవాలి. ఓకేనా గాయస్? చూడండి గాయస్, ఇక్కడ మా మమ్మీ బయట చిమ్ముతుంది, ఇంట్లో చిమ్మేసింది కదా, బయట ఇంటి బయట చిమ్ముతుంది గాయస్. ఓకేనా? నేను డిషెస్ క్లీన్ చేసేసి వంట రూమ్ అంతా క్లీన్ చేసే లోపల మా మమ్మీ బయట చిమ్ముతుంది. ఇక్కడ చిమ్మేసి ఇక్కడ మ్యాప్ పెడుతుంది గాయస్. ఇందాక బెడ్రూమ్స్, వంట రూము, హాలు అవన్నీ చిమ్మింది. ఇప్పుడు ఇక్కడ బయటకు వచ్చేసి బయట చిమ్మేసి ఇక్కడ మ్యాప్ పెడుతుంది గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా మ్యాప్ అనేది పెడుతుంది గాయస్ బయట. చూసారా గాయస్, ఈ విధంగా మ్యాప్ పెట్టేసుకోవాలి. ఓకేనా గాయస్? ఇక్కడ మ్యాప్ పెట్టేసుకున్న తర్వాత మా మమ్మీ ముగ్గు వేస్తుంది గాయస్. ఓకేనా? ఈ కొంచెమే కాదు గాయస్, పక్కన చిన్న గ్యాలరీ లాగా ఉంది, అక్కడ వాషింగ్ మిషన్ పెట్టిన అక్కడ నుంచి ఇక్కడ స్టార్టింగ్ గాయస్. ఇది మెయిన్ వాకిలి. ఇక్కడ నుంచి మొన్న నేను చూపించాను కదా, ఉత్తరం వాకిలి చూపించున్నాను. ఆ ఉత్తరం వాకిలి దాకా మొత్తం క్లీన్ చేసుకోవాలి గాయస్. చిమ్మి మ్యాప్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మా మమ్మీ ముగ్గు పెడుతుంది గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఏదో మాకు వచ్చిన ముగ్గు వేస్తున్నాం గాయస్. ఓకేనా? ముగ్గు అంటే లక్ష్మీప్రదం కదా గాయస్. పొద్దున్నే మన హిందూ సంప్రదాయ ప్రకారం ముగ్గు అనేది లక్ష్మీప్రదం గాయస్. అందుకే హిందువులందరూ పొద్దున్నే లేచి రోజు తుడిచి, లేదా అప్పట్లో అయితే కళ్ళేపు చల్లేవాళ్ళు, ఇప్పుడైతే తుడిచి ముగ్గు పెడుతున్నారు గాయస్. నిజం చెప్పాలంటే బియ్యం పిండితో వేయాలి. ఇక్కడ మాకు బియ్యం అంటే అంతా గచ్చు కదా, అందుకని చెప్పి మేము ముగ్గురు అయితే వేస్తున్నాం గాయస్. ఇదిగోండి మా మమ్మీ ఇక్కడ ముగ్గు పెట్టేస్తుంది గాయస్. ఓకేనా, నేను మా మమ్మీ ఇద్దరం వర్క్స్ అనేది షేర్ చేసుకున్నాం గాయస్. నేను గ్యాస్ బండ అంతా తుడిచి, గ్యాస్ తుడిచి, డిషెస్ క్లీన్ చేస్తే మా మమ్మీ బయట చిమ్మి బయట తుడిచి అవన్నీ చేసింది గాయస్. ఓకేనా, చూడండి ఈ విధంగా చిమ్మి తుడిచి ముగ్గు పెట్టేసుకున్నాం గాయస్. ఇంతే గాయస్, వాకిలి రెడీ అయిపోయింది. ఓకేనా గాయస్, అలాగే ఇందాక చిమ్మేసుకున్నాం కదా, ఇప్పుడు నేను మ్యాప్ పెడుతున్నాను గాయస్. ఇంట్లో బయట వర్క్స్ అయిపోయినాయి, అలాగే డిషెస్ వాష్ క్లీన్ అయిపోయినాయి, గ్యాస్ బండ అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మ్యాప్ పెట్టేసుకుంటున్నాం గాయస్. ఈ విధంగా హాల్లో, బెడ్రూమ్స్లో అన్నిట్లో మనం మ్యాప్ అనేది పెట్టేసుకోవాలి గాయస్. ఓకేనా, ఇక్కడ చూడండి ఈ విధంగా నేను క్లీనింగ్ అనేది చేస్తున్నాను గాయస్ ఇంట్లో. ఓకేనా గాయస్, చూడండి ఈ విధంగా మ్యాప్ పెట్టుకోవాలి. చూడండి గాయస్, మ్యాప్ పెట్టుకున్న తర్వాత గచ్చడిది ఎంత నీట్గా క్లీన్గా అయిపోయిందో. ఇలా ఉంటుంది గాయస్ రోజు మ్యాప్ పెట్టుకుంటే. గాయస్ చూసారా, ఇందాక మనము కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు నేను వంట దగ్గరికి వచ్చేసాను గాయస్. ఓకేనా గాయస్, ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాము. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ మేము రైస్ పెట్టేసుకుంటున్నాం గాయస్. ఓకేనా గాయస్, ఒక పక్క రైస్ ఉడుకుతుంది. ఇక్కడ మనం మునక్కాయ పులుసు చేసేసుకున్నాం గాయస్. ఇక్కడ మునక్కాయ పులుసు కోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను గాయస్. ఈ కడాయిని హీట్ చేసేసుకున్నాం. ఇదిగోండి స్టవ్ కడాయి హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కడాయిలో మనము కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఇది 3 టీ స్పూన్స్ ఆయిల్ గాయస్. ఓకేనా, అలాగే పక్కన రైస్ అనేది ఉడుకుతూ ఉంది గాయస్. ఓకేనా, ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు వేసేసుకుంటున్నాను గాయస్. పోపు దినుసులు వేగిపోయాయి. ఇందులో నేను ఆనియన్స్ వేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా, ఆనియన్స్ మిర్చి వేసుకుంటాను గాయస్. ఫస్ట్ నేను ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా, ఇక్కడ చూడండి, ఇలా చూడండి, ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి ఇక్కడ నేను మిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఒక టమోటా పడిందండి, ఏమనుకోకండి, అది అలా వేస్తూ ఉంటే పడింది. ఫస్ట్ నేను ఈ రెండింటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాం గాయస్. ఓకేనా, ఇక్కడ చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం గాయస్. ఇదిగోండి అక్కడ ఫ్రై అవుతుంది, ఒక పక్క అన్నం ఉడుకుతుంది గాయస్. ఇక్కడ నేను ఈ యొక్క పోపు అనేది వేగే లోపల నేను మునక్కాయలు అనేది కట్ చేసి పెట్టుకుంటున్నాను గాయస్. ఈ యొక్క ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఆ లోపల నేను మునక్కాయలు కట్ చేసుకుంటున్నాను గాయస్. గాయస్ ఇదిగోండి ఇక్కడ ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను టమోటాలు అనేది యాడ్ చేసుకున్నాను గాయస్. ఈ టమోటాలని కూడా మనము కొంచెం ఫ్రై చేసుకున్నాం. ఓకేనా గాయస్. గాయస్ టమోటాలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయల్ని వేసేసుకున్నాం గాయస్. ఓకేనా గాయస్, ఇదిగోండి, ఇక్కడ ఈ మూడు మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం. ఈ యొక్క పోపు అలాగే ఆనియన్, టమోటో, మునక్కాయ ఇవన్నీ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకున్నాం. ఒకసారి ఈ మునక్కాయలని కొంచెం దోరగా వేయించుకున్నాం గాయస్. ఓకేనా? కాసేపు మగ్గనిద్దాం. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ మనకి మునక్కాయలు అనేది మగ్గుతున్నాయి గాయస్. ఓకేనా? ఇక్కడ మగ్గితే కొంచెం రుచిస్తాయి మునక్కాయలు. ఇప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు వేసాను గాయస్. గాయస్, ఈ కర్రీలో నేను 2 టీ స్పూన్ల కారాన్ని వేస్తున్నాను గాయస్. ఓకేనా? హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను గాయస్. ఓకేనా గాయస్? ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మూడు మిక్స్ అయ్యేలా, ఈ మునక్కాయలకి పట్టేలా మనం ఒకసారి మిక్స్ చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇలా మునక్కాయలకి కనపడితే మునక్కాయలు ఉప్పు కారం అనేది బాగా ఎక్కుతుంది గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా మనము మునక్కాయని ఫ్రై చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా చేసుకోవాలి గాయస్. ఓకేనా గాయస్? ఇక్కడ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టిన చింతపండు గుజ్జుని తీసుకొని ఇలా పులుసులో వేసుకోవాలి గాయస్. చూసారా గాయస్? ఈ విధంగా మనము పులుసు అంటే చింతపండు పులుసు అనేది తీసుకోవాలి గాయస్. ఓకేనా? అలాగే ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను గాయస్, పులుపు అనేది అడ్జస్ట్ అవుతుంది అని. ఓకేనా గాయస్? మీరు కూడా పులుపుని చూసుకొని వాటర్ పోసుకోండి. ఓకేనా గాయస్? ఇప్పుడు ఒకసారి ఈ కర్రీని మనం మిక్స్ చేసేసుకున్నాం. ఇలా మిక్స్ చేసుకొని దీంట్లో ఉప్పు, కారం, పులుపు బాగా సరిపోయాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి గాయస్. ఇక్కడే చెక్ చేసుకోవాల్సింది. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ నాకు కర్రీ అనేది ఉడుకుతుంది. అలాగే నేను ఒక పక్క అక్కడ రైస్ పెట్టున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, రైస్ అనేది ఉడుకుతుంది గాయస్. ఇక్కడ మనకి రైస్ హేజల్ వచ్చే టైం అయింది. ఇదిగోండి గాయస్, రైస్ కూడా హేజల్ వచ్చేసింది. ఇక్కడ మనకి రైస్ రెడీ అయిపోయింది గాయస్. ఇదిగోండి, ఇక్కడ మనకి కర్రీ అనేది ఉడికిపోయింది గాయస్. ఓకేనా? చూడండి, రైస్ అయిపోయింది, ఒక పక్క కర్రీ కూడా ఉడికిపోయింది గాయస్. ఇక్కడ లాస్ట్లో మనం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా, వేడి వేడి మునక్కాయ పులుసు వైట్ రైస్ మనకి రెడీ గాయస్. ఓకేనా? ఇక్కడ నాకు మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక వేరే బౌల్లో పోసుకుంటున్నాను గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా నేను వేరే బౌల్లో మునక్కాయ పులుసుని పోసుకున్నాను గాయస్. ఓకేనా? ఇంతే గాయస్, మునక్కాయ పులుసు రెడీ.
ఓకేనా? ఇదిగోండి గాయస్, మనకి ఇక్కడ వైట్ రైస్ మునక్కాయ పులుసు అనేది రెడీ అయిపోయింది గాయస్. చూసారుగా, ఈ విధంగా రెడీ అయిపోయింది గాయస్. ఇక్కడ మనకి వంట అయిపోయిన తర్వాత కొన్ని అంట్లు పడతాయి కదా, అంట్లు కూడా క్లీన్ చేసేసి గ్యాస్ బండ క్లీన్ చేసేసాను గాయస్. గ్యాస్ కూడా నీట్గా అయిపోయింది. ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఇన్ని పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. చూసారా, ఇప్పుడు మాకు టైం ఎంత అయిందంటే 10:30 అయింది గాయస్. ఇంతే guys, my morning vlog work clocks ready. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.